పాము అనేది ప్రతీకగా చెప్తారనమాట. ఇప్పుడు విష్ణుమూర్తి ఆహ్, పవళించి ఉన్నాడు శేషుని పైన అని చెప్పినా గానీ, శివుడు నాగేంద్రుడిని హారంగా ధరించి ఉన్నాడని చెప్పినా గానీ, ఎందుకంటే విషయ వాసనలు అంటే ఏంటి అంటే మనము అవి కావాలి, ఇవి కావాలి అనే లోపల మనకుండే కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని అంటారనమాట. అంటే దానిని అధిగమించారు వాళ్ళు. దాన్ని కంట్రోల్‌లో పెట్టుకున్నారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఒక హారంలాగా ధరించేసామంటే ఏంటి? అది మన మాట వింటుంటేనే కదా! అది అది మనల్ని ఏదో డిస్టర్బ్ చేస్తుంటేనో, దానివల్ల మనం ఏదో డిస్టర్బ్ అయిపోతుంటేనో, అది దాని దగ్గర ఉంచుకోలేం కదా! దాని మద్ దానివల్ల మనకేదన్నా ప్రాబ్లమ్ ఉంటే. అంటే అది అలా పడుంటదంతే. వేసుకుంటే అలా పడుండాలి. అంటే విషయ వాసనల మీద వాళ్ళు అధిగమించేశారు దానిని అని. అలాగే ఇప్పుడు విష్ణుమూర్తి దాని మీద పడుకున్నాడు, పవళించాడు అంటే కూడా అదే అర్థం అనమాట. కాబట్టి ఎ ఎప్పుడైతే అంటే మామూలుగా మనం ఏమంటామంటే పాము అంటే విషం అంటాము. ఇక్కడ మనకి విషం ఏంటి అంటే ఇదిగో మనకుండే ఈ విషయ వాసనలే విషం అనమాట. కాబట్టి సంసారంలో ఉన్నంత వరకు ఈ విషయ వాసనలు అనేవి వదలవు. ఈ వాసనలు ఉన్నంత వరకు మళ్ళీ పుట్టుక, మళ్ళీ చావు, మళ్ళీ పుట్టుక, మళ్ళీ చావు అనేవి తప్పవన్నమాట. అది కాబట్టి ఇలాంటి ఏ, ఎప్పుడైతే ఈ విషయ వాసనల్ని కంట్రోల్ చేసుకుంటామో అప్పుడు ఆయన మృత్యుంజయుడు అని కదా శివుడికి పేరు. మృత్యువుని జయించి అమృతత్వం అనేది మీకు లభిస్తుంది. అమృతత్వం ఎలా లభిస్తుంది అంటే మళ్ళీ పుట్టుక లేదు, పుట్టు పుట్టలేదు కాబట్టి ఇంకా చావు లేదు. అంటే ఒక రకంగా మోక్షం అనమాట. ఎప్పుడు ఈ వాసనలన్నీ అన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకోగలిగినప్పుడు. ఎప్పటి నుంచి వస్తున్నాయి ఈ వాసనలు మనతో అంటే ఎప్పటి నుంచో అనాది కోట్ల జన్మల నుంచి, ఎన్ని జన్మల నుంచి, ఎన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఈ కుక్కగా పుట్టావో, పందిగా పుట్టావో, నక్కగా పుట్టావో, మనిషిగా పుట్టావో, ఇంకేదన్నా పుట్టావో, ఎన్నెన్ని జన్మల్లో ఏ ఏ వాసనలను ప్రోధి చేసుకున్నావో. కాబట్టి ఇవన్నీ ఏమవుతాయి మళ్ళీ వీటిని పట్టుకొని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, ఆ శరీరం వదిలేయడము, మళ్ళీ ఇంకొక శరీరంలోకి వెళ్ళడము, ఇవన్నీ చెప్తూ కృష్ణ పరమాత్మ పూల నుంచి సుగంధం ఎలా ఆ గాలి ద్వారా వెళ్ళిపోతుందో అన్-, అంతటా ఈ శరీరం నుంచి ఆత్మ బయటకు వెళ్ళిపోయేటప్పుడు కూడా ఆ వాసనలన్నీ ఆ విధంగా తీసుకెళ్ళిపోతుంది అని భగవద్గీతలో వచ్చింది కదా.
మనతోనే వచ్చేస్తుంది. హ్మ్.
ఆ, కాబట్టి ఇప్పుడు ఈ వాసనలు ఏమైపోతుంది అంటే శరీరం అంటే ఏడ పడిపోతుంది. మనం ఏమనుకున్నామంటే పోయారంటే ఏదో మనిషి పోయారంటే మనిషి ఆడికి పోతాడు, ఆడే ఉన్నాడు కదా, ఆడాడికే పోడు, పోయేది లోపల ఉండేదే.
వాసనలు.
కానీ మనకు అది తెలీదు. ఆ లోపల ఉండే దాన్ని ఎప్పుడు గుర్తించము, ఈ శరీరాన్నే గుర్తించుకుంటాం మనము. కాబట్టి ఆ అసలు ఆ వాసనలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని వెళ్ళిపోతుందంట ఆ జీవుడు.
హ్మ్.
అదేమవుతుంది, ఆ వాసనల్ని అలాగే ప్రోధి చేసుకుని ఆ జీవుడు ఏమవుతాడు, దానికి తగిన శరీరం మళ్ళీ ఇంకోటి ఎత్తుక్కుంటాడు. ఇప్పుడు ఏవైతే మధ్యలో ఆపేస్తున్నాడో, ఏ కోరికలతో అయితే ఆ, ఏంటి ఊగిసలాడిపోతూ ఉన్నాడో మళ్ళీ అవి నేను తీర్చుకోవాలి అంటే చాలామంది అంటారు చూడండి, మా తాత పోలికలతో పుట్టాడు మన ఇట్లా అంటారు చూడండి.
ప్రాణం పోయిందో. హ్మ్.
అంటే వాళ్ళకి ఆ వ్యామోహం తీరదు అనమాట. ఇంకా ఆ కుటుంబం మీద లేకుంటే ఆ బంధుత్వాల మీద అలా వ్యామోహం తీరనప్పుడు మళ్ళీ ఆ, ఆ వాసనలతో ఉండి మళ్ళీ అక్కడే పుట్టాలనుకోవడము.
ఆహ్, అమ్మగారి కథ కూడా చెప్పింది ఒకసారి. ఆహ్, తేలుగా పుట్టాడు, కుక్కగా పుట్టారు వాకిటి ముందు. ఏమంటే ఆహ్, ఏమంటే ఆహ్, ఇప్పుడు ఆ సంపద మీద వ్యామోహము తీరక కుక్కగా పుట్టి కాపలా కాస్తా ఉన్నాడంట.
పాములాగా పుట్టాడు.
ఎవరిని ఒకడికి ఒకడిని రానీయడంట, అంగడి ముందుకు ఒకడిని రానీయడంట.
ఇనపెట్టి ఇనపెట్టి కావాలన్నారు.
ఏ ఇంకా అరుస్తాడంట. అట్లాగా ఇనపెట్టె దగ్గరికి ఎవరు రాకుండా తేలులాగా పుట్టి ఆడ కాటేస్తుంటాడంట.
ఎవడు పెడదు కదా చెయ్య.
ఆ! అంటే ఆ వాసనలు అంత తీవ్రంగా ఉంటాయన్నమాట.
బలమైన
అంత బలంగా ఉంటాయి. అందుకని ఇక్కడ ఏమంటు ఏమంటున్నారంటే, ఎప్పుడైతే ఈ వాసనలను నువ్వు క్షయం చేసుకుంటావో, పూర్తిగా నాశనం చేసుకుంటావో, వాసన క్షయమైన వాళ్ళకి మాత్రమే మళ్ళీ జన్మ అంటూ ఉండదు. అలాంటి వాడికి ఇంక మృత్యువు లేదు. కాబట్టి వాసనా క్షయం అనేది మనం తప్పకుండా చేసుకొని తీరాలి. ట్రై చేయాలి. ఇప్పుడు అది అవ్వదు. ఇప్పుడు మనిషి జన్మ ఎత్తాం కాబట్టి ఏ బం ఏ వాసనలు లేకుండా ఆ!
తెలుస్తున్నాయి కానీ మనం అది నా- ఇది చేసి పాటించుకోవాలి.
పాటించాలంటే అవ్వదన్నమాట. కాకపోతే ఏంటంటే ప్రయత్నం. ఎలా ప్రయత్నం అంటే అమ్మగారు ఒక మాట చెప్తారు. ఏ కాలం మంచిది?
అన్ని కాలాలు
ఏ కాలం మంచిది అంటే ఇదిగో ఈ కాలం. ఏంటది?
ఈ కాలం సత్సంగం కాలం.
సత్సంగం జరిగే కాలం. నీ అంటే ఇరవై నాలుగు గంటలు నీకు ఉన్నా కానీ ఏ క్షణమైతే ఏ టైంలో అయితే నువ్వు సత్సంగంలో పాల్గొంటున్నావో, ఒక జ్ఞానాన్ని తెలుసుకుంటున్నావో, భగవంతునికి దగ్గరగా ఉన్నావో అదే నీకు విలువైన కాలం. మిగతా కాలం అంతా నువ్వు వృధా చేసుకుంటున్నట్లే. ఎందుకంటే మానవ జన్మ వచ్చిందే పరమాత్మను తెలుసుకోవడానికి కదా. మరి అసలు విషయం ఇప్పుడు మనం అడ్రస్ మర్చిపోయి తిరుగుతూ ఉంటే ఎలా ఉంటుంది మన పరిస్థితి? లోపల జీవుడి పరిస్థితి కూడా అదే. మనకి ఆహారము ఇవ్వకపోతే ఈ శరీరం గతి ఏంటి? అదే విధంగా జ్ఞానాన్ని లోపలికి ఎక్కనీకపోతే లోపల ఉండే ప్రాణం ఆ జీవుడు కూడా అలాగే అల్లాడిపోతాడు. లోపల లోపల కృషించి కృంగి కృషించిపోతారు. ఎందుకంటే ఆ జీవుడు వచ్చింది ఎందుకంటే పరమాత్మను తెలుసుకోవడానికే వచ్చింది. మరి దాన్ని ఒక్కదాన్ని పక్కన పెట్టేసి కేవలం శరీర పోషణ చూసుకుంటూ ఇలా ఉన్నాం కదా. కాబట్టి అందుకే మహాత్ములు ఏం చెప్తారు అంటే, నీకు శరీరం వచ్చింది కాబట్టి తప్పదు, దాని పోషణ భారము, నీ తోటి బంధుత్వాలు వచ్చాయి కాబట్టి అవన్నీ తప్పవు కాదు. అదే విధంగా నువ్వు అంతే ఇంపార్టెన్స్ దీనికి కూడా ఇవ్వు, జ్ఞానాన్ని తెలుసుకోవడానికి కూడా. ఇంట్లో వండి పెట్టు, పిల్లల్ని చూసుకో, బంధువుల్ని చూసుకో, అదేం వద్దని చెప్పరు వాళ్ళు మహాత్ములు. వాళ్ళలాగా అందరినీ సన్యాసం తీసుకొని వెళ్ళిపోమని వాళ్ళు ఏం చెప్పరు. కాకపోతే మరి నువ్వు ఈ ఈ శరీరానికి సంబంధించి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో లోపల జీవుడికి సంబంధించి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వు. కాబట్టి సంధ్యా సమయం అని చెప్పేది మనకి. ఆ సంధ్యా సమయంలో దీపం పెట్టుకోండి, దీపం పెట్టుకుని ఆ కాసేపు అయినా సరే భగవంతుడికి దగ్గరగా ఉండి ఏదన్నా ఒక స్తోత్రమో, ఒక నామమో, ఒక జపమో, లేకుంటే వీలైతే ఇలాంటి సత్సంగమో, ఇది ఎందుకంటే ఆ టైము ఆ కాలము అనేది అంత విలువైన కాలము అనేసి అనమాట. కాబట్టి అలాగా విషయ వాసనలను అధిగమించారు కాబట్టి వాళ్ళు ఆ పామును మెడలో వేసుకొని ఆ విధంగా ఉండగలిగాడు. అదేవిధంగా మీరు కూడా ఆ విషయ వాసనలు, అసలుకి వైరాగ్యానికి పెద్ద చిహ్నం అన్నమాట శివుడు. విభూతి పూసుకుంటాడు అని. విభూతి అంటే ఏంటంటే మార్పు లేనిది అని అర్థం. ఇప్పుడు అంత ఇప్పుడు అది కర్ర రూపంలో ఉండనివ్వండి, ఇంకో చెక్క రూపంలో ఉండనివ్వండి, లేకుంటే ఇంకొక వస్తువు రూపంలో ఉండనివ్వండి, అది అది ఏ రూపంలో ఉన్నా కానీ చివరికి అది కాలి బూడిదైపోయినాక ఆ విభూతి కదా వచ్చేది. ఆ విభూతికి ఇంకా మార్పు లేదు, ఇంకా దాన్ని ఇంకెవరు ఏం చేయలేరు. కాబట్టి అలాంటి ఒక మార్పు లేని ఇది కదా. కాబట్టి శివుడి విభూతి పూసుకుంటాడు అంటే ఇంకేంటంటే అన్ని రకాల వాటిల్ని శమింపజేసేసుకొని ఇక అది శాంతం, ఆ విభూతి స్థితికి రమ్మని చెప్పి. అందుకే విభూతికి అంత విలువ అనమాట, ఆ శాంత స్థితిలో ఉండగలగడం అనమాట. కాబట్టి వైరాగ్యమూర్తి కాబట్టి ఆయన ఆ విధంగా ఇదిగో ఇలాంటి విషయవాసనలు ఎప్పుడైతే మీరు వదులుకుంటారో, వదులుకున్నప్పుడు ఇలాగ అదే చెప్పారు, భస్మాంగరాగాయ మహేశ్వరాయ, భస్మాన్ని ధరించిన మహేశ్వరుడు. కాబట్టి ఆ భస్మానికి ఉండే విలువ అంతటి విలువ అనమాట. గురువులు అంటే మనకి ఆ త్రయంబక మంత్రం చెప్తూ భస్మాన్ని ధరించమని, అసలు గురు చరిత్రలో అయితే ఆ భస్మానికి ఎంత చెప్తారో అధ్యాయాలు అధ్యాయాలు ఆ విభూతి గురించి భస్మం గురించే ఉంటుందన్నమాట. అలాగే నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. ఆయన నిత్యుడు, అంటే ఎప్పుడూ ఉండేవాడు, ఒక కాలంలో ఉండి ఒక కాలంలో లేకుండా ఉండేవాడు కాదు. అలాగే శుద్ధాయ, నిత్యుడు శుద్ధుడు. దిగంబరాయ, దిగంబరాయ అంటే దిక్కులనే అంబరముగా కలిగిన వాడు. ఏంటి అంటే ఆయనకేమన్నా ఒక రూపమా, ఒక ఇదా, అసలుకి ఏ ఏ వస్త్రం కప్పితే ఆయనకి సరిపోతుంది? అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మకి ఏం బట్టలు కట్టాలి? అందుకే దిగంబరుడు అని ఎందుకన్నారంటే దిక్కులనే అంబరం, అంబరము అంటే బట్టలు అన్నమాట. ఈ దిక్కులు ఏవైతే ఉన్నాయో ఈ దిక్కులే అంబరంగా ఉన్నాయంట ఆయనకి. అంటే ఇంకా అంతా ఉన్నాడు, అన్ని దిక్కుల వైపు అంతా పాకిపోయి ఉన్నాడు. కాబట్టి ఆ దిక్కులే అంబరంగా కలిగిన వాడు కాబట్టి దిగంబరుడు ఆయన అని చెప్తారు.
గురు చరిత్రలో కూడా గురువు గారి గురించి శ్లోకం అలా చెప్తాడు, శిష్యుడు చెప్తాడు, నీకు ఏ దిక్కులే అన్నీ నీవే అయిపోతే నేను అంబరాలు ఏమి
ఆ! ఆయన ఆహ్, అంటాడుగా నేను ఏది నీకు ఇవ్వలేను.
ఎందుకంటే ఆ జ్ఞానం స్టేజ్కి వచ్చేస్తే ఇక అదే మిగులుతుంది.
కావాలి. అవును.
ఆ!
ఇక మనం ఏ పూజ చేస్తున్నా ఏది చేస్తున్నా కానీ ఇప్పుడు నువ్వు చెప్పావు చూడు గురు చరిత్రలో ఆ శిష్యుడు ఏ విధంగా అయితే అన్నాడో ఆ భావన వచ్చేస్తుంది. ఆ భావన ఎప్పుడైతే వస్తుందో ఆ పూజ కూడా ఫుల్ఫిల్ అవుతుంది.
ఆ! ఏ అంతే ఆయన ఇంక నేనేం చేసేదయ్యా నీకు ఏది
అంతే, ఇంకేం లేదు.
అంతే మరి.
ఇవ్వలేను చేస్తాను.
అది నేనా
ఇప్పుడు అలాగే ఉంటది అనమాట. ఇప్పుడు అంటే ఇప్పుడు నీకు వస్త్రం సమర్పించాలి అంటే నువ్వు ఎంత ఉన్నావు, ఎక్కడ ఉన్నావు, ఎంత వస్త్రం సమర్పించాలి అంటే లోపల ఆయనకు ఆ భావనలు కలిగేస్తుంది అనమాట.
ఆ!
నీకు నీకు పువ్వులు ఇయ్యాలా, నీకు నీళ్లు ఇయ్యాలా, నీకు ప్రసాదం పెట్ట అంటే ఎక్కడ ఏంటి అంటే ఒక
ఇది
అని నువ్వే లేదు కదా.
లిమిటేషన్ అంటూ నీకు లేదే. నేను ఏం చేయగలను, నేను ఎంత చేయగలను, అది అది ఎప్పుడు వస్తుందంటే మనకి సత్సంగాల ద్వారా విని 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 శ్రద్ధగా నేర్చుకొని నేర్చుకొని తెలుసుకొని తెలుసుకొని ఒక సాధన అంటూ చేస్తే నువ్వు చెప్పిన ఆ శిష్యుడి యొక్క ఆ పరితాపం అనేది అప్పటికి కలగద్దు అనమాట.
అంతటా నువ్వే ఉన్నావు.
అది లేకుంటే
అలా చేస్తా ఉంటే నాకు ఎంత ఇష్టంగా ఉంది, దానికన్నా మించింది ఏముంది.
లేదు అని
నేను అసలు బాగా ఎంత ఇష్టపడుతున్నానో ఆ స్తోత్రం నాకు చేసినావు.
మనకి ఎలా ఉంటుంది అంటే మనకి ఈ బాహ్యంగా చేసుకునే దాంతో మనకి తృప్తి అయిపోతుంది అనమాట. ఇంక అంతే ఇలాగా వాళ్ళు ఆ రేంజ్కి ఎదిగిన వాళ్ళు అనమాట.
అవును. అరే.
అది అది కాబట్టి ఇలాగా శివుడు గురించి ప్రతి ఒక్కటి చెప్తూ అంటే ఈ నమశివాయ అనే అర్థాలు వచ్చినప్పుడు, ఇప్పుడు నమశివాయ అంటే కూడా ఐదు అక్షరాలు, ఇవి పంచభూతాలకి చిహ్నాలు అన్నమాట. ఈ ఆకాశము, అగ్ని, వాయువు, జలము, భూమి, ఈ ఐదు అక్షరాలకి ప్రతీకగా నమశివాయ అనేవి ఏర్పడ్డాయి అన్నమాట. మనం మామూలుగా శివాలయంలో కూడా ఐదు ఒత్తులు వేసి వెలిగించమని చెప్తారు. ఎందుకంటే పంచభూతాత్మకమైనది ఈ లోకం మొత్తం కూడా. అంటే నువ్వు ఏదైనా తీసుకో, పంచభూతాలతో తయారైంది అది. అంటే మామూలుగా మరి ఆ కుర్చీ అలా ఉందే, మనిషి ఇలా ఉన్నాడే, లేకుంటే గోడ అలా ఉందే, తలుపు ఇలా ఉందే, మరి ఇన్ని రకాలుగా ఇన్ని కనిపిస్తున్నాయే, ఇన్ని రకాలుగా ఇన్ని కనిపించే అన్నిట్లో పంచభూతాలు ఉంటాయి, ఇన్ని రకాలుగా ఎలా ఉంటాయి? ఇప్పుడు నేను పాలేసాను, చక్కెర వేసాను, ఇంకేదన్నా దాంట్లో రవ్వ వేసాను అంటే చెప్తా ఇది ఉంటుంది కదా. మరి పంచభూతాలు అంటే మనం ఆత్మ పంచకం ఇవన్నీ చదివేటప్పుడు దాంట్లో వస్తాయన్నమాట. ఆ మేళవింపు ఏదైతే ఉందో పంచభూతాలలో, స్వామి రామ హిమాలయ యోగుల చరిత్ర ఒకసారి అమ్మగారు చదివింది. అందులో ఎలా ఉంటుందంటే ఒక శవం కొట్టుకొని వస్తూ ఉంటుంది అనమాట. స్వామీజీ అంటాడు, దా అంటే పాలకోవా ఉంటుంది కదా, అంటే వాళ్ళకి ఏంటవి అణువులు, పరమాణువులు అంతే. అది అది జంతువా మనిషా శవమా కాదు, అది ఏ అణువులు పరమాణువులతో తయారు కాబడినది, పాలకోవాలాగా తయారు చేస్తారు. అంతెందుకు మనకి ఈజీగా చెప్పాలంటే బ్రహ్మంగారి జీవిత చరిత్ర.
అది ఎన్ని పదార్థాలు పెట్టినా
ఆయన తినేటప్పటికి ఏమైపోద్ది, కుక్క చనిపోయి కంపు కొడుతూ ఉంటుంది.
హ్మ్.
శిష్యుడికి చెప్తే మిగతా వాళ్ళందరూ పారిపోతారు.
<giggles> ఆయన దాంట్లో దిగిపోయినాడు కదా!
సిద్ధయ్య ఒక్కడే కదా ముందుకు వస్తాడు ఆ గురువు మీద నమ్మకంతో.
బాగా నమ్మకంలో
అది
ఆ అప్పుడు సిద్ధయ్య కూర్చునేసరికి ఏమైపోద్ది కుక్క మాంసము?
దిగిపోయాడు కాబట్టి. అయి ప్రసాదాలయిపోతాయి.
పండిపోయి.
అది అది ఏంటి అంటే ప్రతిదీ ఆ పంచభూతాత్మకమైనది, ఆ పరమాణువుల యొక్క మెల్టింగ్ అనమాట. అదంతా కూడా ఒకటి చెట్టులాగా అయిందా, ఒకటి రాయిలాగా అయిందా, ఒకటి మనిషిలాగా అయిందా అంటే అదనమాట కారణం.
హ్మ్.
కాబట్టి అక్కడ అక్కడ కూడా అంతే. ఆ శవం కొట్టకొచ్చే శవం ఏమైపోద్ది అంటే పాలకోవాలాగా తయారు చేస్తాడు ఆయన. ఈయనకి భయం వేస్తుంది తినాలంటే, ఏమో అసలుకి ఏంది ఇది ఏంది, లేదు నువ్వు తిని చూడు అంటే ఈ పాలకోవా రుచికి ఏ మాత్రము తేడా ఉండదు.
<giggles>
అంటే వాళ్ళు ఆ స్థితిలో ఉన్నవాళ్ళు గురువులు, వాళ్ళకి ప్రపంచం అంతా కూడా అన్నీ కూడా ఒకలాగే దర్శనం అవుతూ ఉంటాయి అన్నమాట. అంతటా పరమాత్మనే చూడగలిగిన వాళ్ళు అనమాట. కాబట్టి అక్కడ ఏమైపోతుంది అంటే వాళ్ళు ఆ పంచభూతాత్మకంగా చూస్తారు కాబట్టి ఆ పంచభూతాలు అంటే ఏవేవి ఎంత మిక్స్ చేస్తే ఏది తయారవుతుంది అనేది వాళ్ళకి అర్థమైపోతుంది అనమాట. అది అది ఆ పంచభూతాత్మకమైన ఈ విశ్వం ఏదైతే ఉందో ఆయన ఆ విశ్వాన్ని ధరించేవాడు శివుడు. కాబట్టి ఆ పంచభూతాల పేర్లతోనే నమశివాయ అనే నామం అన్నమాట ఆయనది. నమశివాయ అనుకున్నప్పుడు వెంటనే ఓహో ఈ ఈ ఐదు అక్షరాలు పంచభూతాలకు ప్రతీకలు. మనం దీపం వెలిగించేటప్పుడైనా ఐదు ఒత్తులు వేస్తే ఈ పంచభూతాలకు ప్రతీకలు. ఈ పంచభూతాలు ఎక్కడున్నాయి? నాలోనే ఉన్నాయి, అంతటా ఉన్నాయి. మరి అంతటా నాలోనూ నిండి ఉన్న ఈ పంచభూతాలు నేను ఎలా గ్రహించగలుగుతున్నాను, ఎలా చూడగలుగుతున్నాను?
విడివిడిగా వేరువేరుగా గ్రహించగలుగుతున్నానా, అంతా ఒకటే అనేలాగా చూడగలుగుతున్నానా? ఇదే అనమాట విచారణ అనేది. ఆ విచారణ ఎప్పుడైతే చేస్తామో ఆ దీపం వెలిగించేటప్పుడు దీపం ఏం చెప్తారు? నీ తమస్సును పోగొట్టి జ్ఞానం వైపుకు తీసుకొని వచ్చేది కదా. ఈ ఈ విచారణ జరిగేటప్పుడు ఏమైపోతుందంటే ఆటోమేటిక్గా జ్ఞానం అనేది కలుగుతుంది అనమాట. అది దీపం. నిన్న చెప్పుకున్నాం కూడా, అంటే ఈ లైట్ అని దీపం ఇప్పుడు వచ్చేసని, దీపానికి ఈ లైట్కి తేడా ఏంటి అంటే ఒక దీపంతో ఇంకొక దీపాన్ని వెలిగించవచ్చు, కానీ ఒక బల్బుతో ఇంకొక బల్బుని వెలిగించలేము.
హ్మ్.
అది తేడా అనమాట. అది ఎందుకు పెద్దవాళ్ళు ఈ దీపము అనేది చిహ్నం పెట్టారు అంటే ఆటోమేటిక్గా నువ్వు జ్ఞానివి అయినప్పుడు నీ పక్కన వాళ్ళకు కూడా ఆ జ్ఞానం అనేది అబ్బుతుంది.
అంతే కదా! పక్కన ఉండేవాడు ఎదవ మాటలు మాట్లాడితే మనకయ్యే వస్తాయి.
పూలు కట్టిన దారానికి కూడా సువాసన అబ్బుద్ది అని చెప్తారు కదా, ఎందుకంటే దారానికి ఏ వాసన ఉండదు, కానీ పరిమళంతో కూడిన పూలని కట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ దారానికి కూడా సువాసన అంటుకుంటుందంట.
మంచి మాటలు మాట్లాడితే వస్తుందా? అంతే ఉండదు. పూల వల్ల వస్తది. వాసనొస్తది బాగా.
అదే కదా సత్సంగ మహత్యం.
అది దీపం యొక్క మహత్యం అనమాట. ఆ వెలిగే దీపము ఇంకొక పది దీపాలను వెలిగించగలుగుతుంది. కాబట్టి దీపాన్ని జ్ఞానంతో పోల్చారు. ఆ జ్ఞానం, ఒక జ్ఞాని అక్కడ ఉంటే ఏమవుతుందంటే పది మందికి ఆ జ్ఞానాన్ని పంచగలుగుతాడు. అదన్నమాట ఒక గురువు యొక్క గొప్పతనం అదన్నమాట. ఒక గురువు ఎందుకు అదే కదా చెప్తాడు, అలెగ్జాండరు భారతదేశానికి వచ్చినప్పుడు పోవద్దు అని చెప్పాడంట వాళ్ళ గురువు అరిస్టాటిల్. ఏం చెప్పాడంటే వద్దురా బాబు, విశ్వమంతా జయించాడు ఆయన అలెగ్జాండరు, ఇక భారతదేశం మిగిలింది, భారతదేశాన్ని పోతుంటే విశ్వమంతా జయించావు కానీ నువ్వు భారతదేశాన్ని జయించలేవు, నువ్వు పోవద్దు, మట్టి కొట్టుకుపోతావు అని గురువు చాలా విధాలుగా నచ్చ చెప్పాడు. చెప్పినా వినకుండా వచ్చాడు ఆయన. సరే నువ్వు వెళ్తున్నావు కదా, ఒకవేళ బతికి బట్టగట్టి తిరిగి రాగలిగితే నాకు కొన్ని వస్తువులు చెప్తాను నేను భారతదేశం నుంచి, అవి నాకు తెచ్చివ్వు అన్నాడంట. వాటిల్లో ఏంటంటే ప్రథమంగా గురువుని చెప్పాడు ఆయన. ఎవరైనా ఒక సద్గురువు కానీ నీకు అక్కడ కనిపిస్తే తీసుకొచ్చేసేయి, భారతదేశం యొక్క మట్టి తీసుకొని రా అన్నాడు.
హ్మ్.
ఆ మట్టి, ఆ భూమి అంత విలువైంది, ఆ మట్టి తీసుకొని రా, గంగా జలం తీసుకొని రా. అంటే మనకి అంటే మనకి మనకి తెలియదు ఆ విలువ అనేది, మహాత్ములకి వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే యజ్ఞభూమి అంటారు భారతదేశాన్ని.
అయ్యో!
యజ్ఞానికి సంబంధించిన వస్తువులన్నీ భారతదేశంలోనే దొరుకుతాయి. ఒక రావి చెట్టు, ఒక మామిడి చెట్టు, ఇలాంటివన్నీ ఎందుకంటే అవే సమిధలుగా వాడతారు యజ్ఞంలో. ఆ చెట్లు ఎక్కడున్నాయంటే మన భారతదేశంలోనే ఉన్నాయన్నమాట. అందుకే యజ్ఞభూమి. మిగతా దగ్గర దొరకడం లేదంటే వాళ్ళ కర్మ, దానికి మనం ఏం చేయలేము. అక్కడ సరి అయిన భక్తులు ఉన్నారు అంటే అమ్మ కృపతోటి ఏం చేస్తుంది అంటే ఇక్కడి నుంచి అక్కడికి పంపిస్తుంది ఆ సమిధలని. ఇప్పుడు యజ్ఞాలు జరుగుతున్నాయి కదా ఎక్కడెక్కడ ఎన్నెన్ని దేశాల్లో వాళ్ళు ఒక సాధనతోటి ఒక ఏంటంటే వాళ్ళు మేము చేసుకోవాలి, మేము దీన్ని అనుభవించాలి అనే ఇదితోటి చేస్తున్నారు కదా, అందుకని వెళ్తున్నాయి ఇక్కడి నుంచి అట్లా అన్నమాట.
అక్కడ పంటలు పండుతాయి.
అంటే ఎవరు కోరితే మరి మన కళ్ళ ముందే ఉండి మనం కాలు తన్నుకున్నా గమ్మునే ఉంటారు, లేదు మేము ఎక్కడో ఉన్నాము కళ్ళద్దుకుంటాము అనుకున్నా అంతే, వాళ్ళకి వాళ్ళకి తేడా ఏం ఉండదన్నమాట.
అక్కడ అన్ని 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 వృక్షాలు అన్ని ఉంటాయి కానీ అమ్మాయి మన యాప చెట్టు, మునగ చెట్టు ఇవి ఉండవు.
అయ్యే చెప్పేది యజ్ఞానికి
రావి చెట్టు
పిచ్చి పిచ్చి ఆ!
సంబంధించినవి కూడా ఉండవు అక్కడ.
పిచ్చి పిచ్చి చెట్లుంటాయి.
మళ్ళీ అడవులుంటాయి చక్కగా, అసలు ఎటువంటి చెట్లు ఉంటాయో.
మళ్ళీ
ఇప్పుడు చిన్నజీయర్ స్వామి ఒకసారి చెప్పాడనమాట,
అన్నము
ఆ!
ఇంతింత పెద్ద పూలు
నుంచే.
ఆ!
పూస్తాయంట, సువాసన అనేది ఉండదు.
అసలకి.
అది.
ఆ!
మనకి ఇంత పువ్వైనా సరే ఆ పరిమళం అనేది ఉంటది.
<laughs> అబ్బా!
అంటే ఆ భూమి యొక్క మహత్యం అన్నమాట అది.
మళ్ళీ రోజాలు,
హ్మ్.
నువ్వు ఇంత ఇంత ఇరగబూసి, అంత పూసి దాంట్లో పరిమళం లేకపోతే అంటే ప్లాస్టిక్ పూల్లాగే
చామంతులు ఇయన్నీ ఉంటాయి.
ఇప్పుడే సినిమాలో గూడా ఆ మట్టి పూస్తారా నీకు రోషం వస్తదే అప్పుడున్నదంతా బా
ఉంటాయన్నట్టు.
ఈమె సినిమా డైలాగులు చెప్పమంటే.
ఆ బామి ఆహా! ఇప్పుడు సీన్‌లే ఒక
గోవిందనామాలు చదువుతాము.
అదే.
సందర్భం వచ్చింది కాబట్టి సినిమాలో.
సూర్యగారి గోవిందనామాలు చదువుదాం
ఉమ్,
ఆ!
శనివారం.
చదువుదాం.
ఉన్నాయా? ఉంటే తీసుకుంటాం.
కర్మభూమి
ఎనభై ఎనిమిది రెడీగా పెట్టుకున్నాము.
తపోభూమి.